నమస్తే అమ్మా, మీ పేరు?
అలివేలండి.
ఎందుకు వచ్చారమ్మా ప్రజావాణికి రావడం గల కారణాలు ఏంటి?
మా ఆయనకు బాగాలేదండి, హాస్పిటల్ నుంచి వచ్చాము. సర్జరీ ఉంది, త్రీ మంత్స్ నుంచి ఇది లేదని ఆపేశారు.
ఏం లేదు.
ఆరోగ్యశ్రీ లేదు, రేషన్ కార్డు లేదు లేదు రేషన్ కార్డు వచ్చింది మాకు పదిహేను ఏళ్ళ కింద, పేర్లన్నీ రిజెక్ట్ అయిపోయాయి.
ఆధార్ కార్డు లేదా మీకు? ఇది రేషన్ కార్డు లేదా? రేషన్ కార్డు అప్లై చేసుకోలేదు.
నాది ఒక్కదందే ఉంది, ఈయన పేరు లేక సర్జరీ ఆపేస్తున్నారు.
మరి మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెట్టుకోమని చెప్పారు కదా,
పెట్టాము, సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు లేదు.
మరి అక్కడ పెండింగ్.
పెండింగ్ అని వస్తుంది మీ సేవలో.
మరి అక్కడ ఇక్కడ లోపలికి వచ్చేసరికి ఏమన్నారు అడిగితే?
ఏమన్నారు, ఆరోగ్యశ్రీ అదే ట్వంటీ డేస్కి ఇచ్చారు వాళ్ళు.
ట్వంటీ డేస్కి ఇచ్చారు. మరి మీ హస్బెండ్ గారి పరిస్థితి ఎలా ఉందమ్మా?
ఒకడు వచ్చాడు, ఆపరేషన్ అయింది కాలుకి, మళ్ళీ కావాలి.
మళ్ళా కావాలి.
క్యాన్సర్ హాస్పిటల్ నుంచి వచ్చాడు.
మరి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఏం చెప్పాం, మాలాంటి పేదలకు రేషన్ కార్డు తొందరగా ఇస్తే బాగుంటుంది.
ఓకే,
మా పెళ్ళి ఇప్పుడు ఇరవై ఏళ్ళు అవుతుంది, రేషన్ కార్డే లేదు, వచ్చింది కట్ అయిపోయింది.
కట్ అయ్యి. మీ పేరు?
నమస్తే నాన్న, నా పేరు రమాదేవి నాన్న.
మీ సమస్య ఏంటమ్మా?
నా సమస్య, నేను ఇల్లు సమస్య, నాకు ఉద్యోగం సమస్య, ఆ రెండు లేక నేను గుళ్ళో, మా రామాలయం గుళ్ళో సత్రంలో తినుకుంటూ అక్కడక్కడ నేను పండుకుంటున్నా.
జాబ్ సమస్య ఏంటి మరి ఇది?
నాది జాబు, నేను మా ఆయన చనిపోయినాక ఒక ఐదు నెలలు ఆగాను.
ఏం జాబ్ చేసేవాళ్ళు?
నేను అవుట్ సోర్సింగ్ నాన్న, సీపర్గా చేసేదాన్ని కాంట్రాక్ట్ బేసిక్లో పద్నాలుగు సంవత్సరాలు చేశా. సరే ఆగిందిలే, ఆగితే ఆగింది అని అనేసి చెప్పా చెప్పే మా ఆగిన. మా ఆయన చనిపోయిన ఐదు నెలలకు మా కోళ్ళ చనిపోయింది. ఇంకా మళ్ళీ నేను డ్యూటీకి ఎలా వెళ్ళగలుగుతా? ఒకదాన్ని కర్మకాండలు అవి చేసుకోవాలి, దాని పని మీద ఆగిపోయినా.
అవును.
ఆగిపోయినా కదా మళ్ళీ డ్యూటీకి వెళ్దాం అనుకునేటప్పటికి కిడ్నీ సీమ్ పట్టింది. కిడ్నీ సీమ్ పట్టి నానా బాధలు పడ్డా. ఇప్పటికి సంవత్సరం వెళ్ళి ఇది రెండో సంవత్సరం, ఇప్పుడు కొద్దిగా అట్టట్టున్నా. నా ఉద్యోగం నాకు కావాలని అనేసి లోపలైతే ఇది ఒకటి జిరాక్స్ తెచ్చుకోమన్నారు.
మరి లోపల ఏమన్నారు? ఫస్ట్ టైం వచ్చారా ఎప్పుడైనా మళ్ళీ ఇంతకుముందు?
ఇదే ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి. అక్కడికి సచివాలయానికి మాత్రం రెండు మూడు సార్లు వెళ్ళా, అక్కడ ఎవరూ పట్టించుకోలే.
మరి ఏమైనా అధికారులు ఎవరైనా అధికారులు కలిసారా మిమ్మల్ని, ఎమ్మెల్యేలు కానీ?
నేను సీతక్కని కలిసా.
ఏమన్నారు సీత?
మీ మీ దగ్గరే ఉన్నారు కదా ఎంపీలు ఎమ్మెల్యేలు, వాళ్ళని కలువు, నన్ను కలిస్తే ఏం లాభం అని అనేసి ఆమె అన్నది.
అంతే ఇక మీరు మంత్రి గారా వంకి?
ఏం పట్టించుకోవాల నన్ను. అదే అన్నా నేను, అమ్మ మీరు నాకు మంత్రి గారా, మాకు సంబంధించిన వాళ్ళు కాదంటే ఇవన్నీ నాకు ప్రశ్నలు వద్దు, మీ దగ్గర చూసుకోపో అన్నది.
అంతే. ఎక్కడ సమయ మీ ఎక్కడ ఏ జిల్లా?
నాది భద్రాచలం మండలం, అది ఇదివరకు ఖమ్మం డిస్టిక్.
ఓకే. మరి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
రేవంత్ రెడ్డి సార్కి అయితే నాకు ఒక ఇల్లు కావాలి, నా ఉద్యోగం నాకు కావాలి, నేను మంచిగా ఇదివరకు ఇట్లాగా బతకాలి, సత్రాలలో తినుకుంటూ బతకాలంటే బతకలేకపోతున్నా. అది నాకు భవిష్యత్తులో.
అంటే మహిళలు ఇలా లక్షాధికారులు చేస్తా అని చెప్పాడు.
మరి లక్షాధికారులు అంటే లక్షాధికారులు నేనైతే ఇప్పుడు అడుక్కుతున్నట్టుగానే ఉంది నా బతుకు.
ఒక పుట్టింటికి వెళ్ళేది లేదు, ఒక చుట్టాల ఇంటికి వెళ్ళేది లేదు. నేను నలిగిపోయినా అనేసి నన్ను ఎవరూ పట్టించుకోవట్లే, ఎవరూ నన్ను ఇళ్ళకి రాని ఇట్లా.
మరి ప్రజాప్రభుత్వం అని మరి అనిపిస్తుంది ప్రజాప్రభుత్వం లాగా మరి
నన్ను అందరికీ మేలు జరుగుతుంది, నాకైతే జరగలేదు నాన్న. ఈ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా నాకేం మేలు జరగలే.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు?
ఐలేష్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఇబ్రహీంపట్నం, ఇబ్రహీంపట్నం మండల్, రంగారెడ్డి జిల్లా అన్న.
మీ సమస్య ఏంటి?
మా సమస్య భూ ల్యాండ్ అన్న. మా భూదాన్ ల్యాండ్ సెవెంటీ నైన్లో మా నాన్నగారి పేరు మీద ఐదు ఎకరాలు ఇచ్చారు. అది గతంలో మన ఎన్హెచ్ అని చెప్పేసి మిలిటరీకి పోయింది. నష్టపరిహారం ఎకరాకి ఐదు లక్షల నలభై వేలు ఇచ్చారు. మాది ఐదు ఎకరాలు ఇరవై ఏడు లక్షలు వస్తే అప్పుడు ఉన్న ఎంఆర్ఓ, ఆర్డీఓ, విఆర్ఓ వీళ్ళు ఫేక్ డాక్యుమెంట్ పెట్టి, ఫేక్ పాస్బుక్లు పెట్టి డబ్బులు తినేసిరన్న.
తినేసి
ఆ తినేసిరు. ఆ తినేసిన ఆయన్ని ఎంఆర్ఓని మళ్ళీ ఇక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇప్పుడు నేను మళ్ళీ ఆయన దగ్గరికి తిరగాల్సి వస్తుంది. గతంలో kcr ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు వీళ్ళు ప్రజా దర్బార్ అని చెప్పారు. వీళ్ళు వీళ్ళ దగ్గర తిరగడం తప్ప వీళ్ళు కూడా పట్టించుకునే నాదులు లేదు.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటివరకు ఇక్కడ?
సుమారుగా రెండు వందల సార్లు వచ్చాం సార్.
రెండు వందల సార్లు అంటే మొదలుపెట్టిన కానీ వచ్చారు.
రెండు వందల సార్లు మొదలు కాను పెట్టిన సంధి వస్తూనే ఉన్నాం.
మరి ఏమంటున్నారు వచ్చింది ప్రతిసారి?
రోజు రేపే అంటున్నాం మేము. వాళ్ళ కలెక్టర్ రాసినామంటారు, అక్కడ కలెక్టర్ ఈయన మారినాక ఆయన, ఆయన మారినాక ఇంచుమించు సంవత్సరంలోపే ఐదు మంది మారారు కలెక్టర్. ఈ మారడము, తీసేయడము, పెట్టడము, ఆయన వచ్చినాక ఈయన, ఈయన వచ్చినాక ఆయన, అన్ని సమస్యలు వాళ్ళకి తెలుసు సార్. ఫేక్ డాక్యుమెంట్, ఆటోమేటిక్ దొంగ పాస్బుక్లు, ఆయన కలెక్టర్ తెలియకపోవడం ఏంది అన్నీ తెలుసు. కానీ కావాలని ఆర్డీఓ వాళ్ళంతా
మరి ప్రజాప్రభుత్వం అన్నారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాప్రభుత్వం ఏమైనా కనిపిస్తుందా మీకు?
మీరే చూడ అర్థం చేసుకోండి సార్. రెండు వందల సార్లు వచ్చినామంటే ప్రభుత్వం కనిపిస్తుందా? ఏం కనిపిస్తుంది? న్యాయం చేస్తామని నమ్మేయడం తప్ప చేసిన పాపాన కనిపించట్లేదు.
అంటే మీరు రెండు వందల సార్లు వచ్చారు కదా, ఏ అధికారిని కలవడం జరిగింది? మంత్రులు కానీ ఎమ్మెల్యే ఎవరైనా కలిసారు మిమ్మల్ని లోపల?
లోపల మంత్రులు ఎవరు సార్, అధికారులు ఎవరు? అధికారులే మోసం చేసి మళ్ళీ నేను అధికారుల చుట్టే తిరగాల్సి వస్తుంది. అధికారులు నాకు న్యాయం చేయట్లేదు. నన్ను మోసం చేసిన ప్రత్యేకంగా ఇళ్ళనే ఉండు, కానీ నాకు న్యాయం జరగట్లేదు. నేను ఆయన దగ్గరికి అర్జీ పెట్టుకోవాల్సి వస్తుంది. ఆయన చేస్తాడు, వచ్చాను అన్యాయం చేసిన చేస్తాను. ఆయన మీద కేసు కూడా అయింది. ఆయన కేసు అయితే కోర్టు పోయి స్టే తెచ్చుకున్నాడు. ఇంకా ఆయన మాకు న్యాయం చేయడు, చేయనని కూడా చెప్తున్నాడు. నువ్వేం చేసుకో చేసుకోపో అని చెప్పేసి గట్టిగా చెప్పేస్తున్నాడు.
అంత ధైర్యంగా చెప్తున్నాడు. పోలీసులు కానీ కలెక్టర్ కానీ ఎవరు పట్టించుకోరు,
అక్కడ ఏమైనా గట్టిగా మాట్లాడితే న్యూసెన్స్ అని చెప్పేసి వీళ్ళు పోలీసు వాళ్ళు బయటకు నూకేస్తున్నారు.
కేసు పెడతారు ప్రజల మేనేగా.
కేసు పెడతామని కేసు పెడతామని భయపడిస్తున్నారు. ఇక అది ఎవరికి చెప్పాలో ఏం చేయాలో ఆ దేవునికి.
మరి చివరికి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్దాం అనుకుంటున్నాం మా ద్వారా?
అయ్యా, మీ మీడియా ద్వారా మాకు న్యాయం చేయండి. తప్పులుంటే ఒకసారి చూడండి, మీరు వెరిఫై చేయండి. న్యాయం ఉంటే న్యాయం చేయండి, న్యాయం లేకపోతే తర్వాత మీరు ఏ యాక్షన్ తీసుకున్నా సరే పర్లేదు, కానీ ఫస్ట్ అయితే న్యాయం చేయండి సార్. చూడండి, మీరు కలిస్తేనే కదా మా బాధలు మీకు తెలిసేది. అధికారులను పెడితే అధికారులు మోసం చేసిన వాళ్ళు అధికారులు మాకు న్యాయం చేస్తారు, చేయట్లేదు సార్. దయచేసి మీడియా ద్వారా మేము కోరుకోవడం, దయచేసి కలిసి మా సమస్యలని అర్థం చేసుకొని న్యాయం చేయండి సార్. లేకపోతే సత్య పొజిషన్లు వస్తున్నాయి సార్. ఏం చేస్తాము, తిరగలేక, చెప్పుకోలేక చెప్పుకోలేక ఈ టెన్షన్లకు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయే పొజిషన్లు వస్తున్నాయి. దయచేసి కలవండి సార్.
అంటే మీ న్యాయం జరిగే వరకు ఎలాంటి చర్యలు తీసుకుందాం అనుకుంటున్నారు మరి మీరు?
ఏం చేస్తాం సార్, ఈ ఆత్మహత్య శరణ్యం అనేది మార్గం. ఎందుకంటే ఏం చెప్పలేకపోతున్నాం. ఇది చెప్తే అట్లాంటి సస్త వస్తుంది అని మళ్ళీ మాకే రివర్స్ కౌన్సిలింగ్ ఇస్తున్నారు పోలీసు వాళ్ళు. ఫోన్ చేయమంటేనేమో ఓడి చేయట్లేదు.
ఇక అది ఏం చెప్పాలో అర్థం కాదు.
ఈ అధికారులు అంతా వాళ్ళ కోసం పనిచేయడానికే, ప్రజల కోసం పనిచేయడానికి అనిపించింది.
వాళ్ళ వాళ్ళు వాళ్ళు సమర్థించుకోవడం తప్ప ఎవరికి న్యాయం చేసిన పాపాన్ని అయితే పోలేదు సార్.
ఓకే,
ఇది తిరగటే తిరగడం తప్ప, తిప్పించుకోవడం తప్ప వీళ్ళు న్యాయం చేస్తారన్న నమ్మకం కూడా రోజు రోజు చచ్చిపోతుంది.
నమస్తే అన్న, మీ పేరు?
చెప్పండి. మా పేరు రాజేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ యాక్చువల్గా మాది వనపర్తి, కానీ మేము కూకట్పల్లిలోనే ఉంటాం.
ఓకే, రైట్. ఏంటి మీ సమస్య ఏంటి?
మా సమస్య ఏం లేదంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కోసం ఇల్లు కొరగాని దరఖాస్తు ఇచ్చుకున్నాము. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కోసమే మేము వచ్చాము.
వనపర్తిలో పెట్టుకోలేదా? గ్రామ పంచాయతీలో పెట్టారు కదా.
వనపర్తిలో గత ప్రభుత్వంలో కూడా పెట్టాము. కానీ అప్పుడు ఏం జరిగిందంటే ఆ ప్రభుత్వంలో నమ్మించి గొంతు కోసి మోసం చేసినట్టు అయింది. అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని ఇప్పిస్తా అని చెప్పి మాకు డబుల్ బెడ్రూమ్ ఇలాంటి ఏం రానిలేదు. బట్ విషయం ఏంటంటే మా మా అప్పుడు వనపర్తిలో ఉన్న టీఆర్ఎస్ నిరంజన్ రెడ్డి మినిస్టర్ మినిస్టర్గా చేశారు. అప్పుడు ఏం జరిగిందంటే అతను దత్తపుత్రుడని మా సో మాది తాండా, మేము ఎస్టీ, మా తాండవుడే అతని దగ్గర దత్తపుత్రుడుగా పనిచేసి మాకు వచ్చే పథకాలను కూడా అతను అడ్డుకొని మొత్తం వాళ్ళ ఫ్యామిలీల కాడికి తీసుకోవడం జరిగింది. ఆ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వంలో వస్తుందనే ఒక నమ్మకంతో ఈ ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్ అప్లికేషన్ వేయడం జరిగింది.
మొన్న పెట్టినప్పుడు ఏమైంది మరి? ఊర్లోనే గ్రామ పంచాయతీ గ్రామ పెట్టారు కదా గ్రామ సభలని, సో ఆడ పెట్టినప్పుడు ఏం రాలేదా మరి మీకు?
అవును, అంటే ఆడ పెట్టినప్పుడు లిస్ట్లో పేరు వచ్చింది, కానీ అది ఇందిరమ్మ కొరకు పెట్టి ఇందిరమ్మ ఇల్లు కొరకు పెట్టినాము. ఇప్పుడు ఈ సిటీలో ఉంటున్నాం కాబట్టి డబుల్ బెడ్రూమ్ కావాలని కూడా ఇక్కడ కూడా ఒక అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఇంకా సమస్యలు ఏం లేదు. రుణమాఫీ, రైతు రుణమాఫీ అయింది. ప్రభుత్వం అయితే యథావిధిగా బాగానే పని చేసుకుంటూ వస్తుంది, దీంట్లో ప్రాబ్లం లేదు. గత ప్రభుత్వం కంటే చూస్తే ఈ ప్రభుత్వం కొంచెం బాగానే కనిపిస్తుంది. కాకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిండ్రు ఆల్రెడీ, కానీ మనం ఇల్లు స్టార్ట్ చేస్తే కూడా దానికి కూడా మన బ్యాంకులలో అమౌంట్ వేయడం జరుగుతుంది. గతంలో ఇప్పుడు గ్రామాలలో కూడా ఇల్లు కట్టుకోవచ్చు అని కూడా వాత ఒక విషయాన్ని అయితే గ్రామ స్థాయిలో ఉన్న గ్రామ పంచాయతీ సెక్రటరీ కావచ్చు, లోకల్ లీడర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. కానీ గత ప్రభుత్వంలో అయితే మమ్మల్ని చాలా అన్యాయం జరిగింది. ఈ ప్రభుత్వం పని చేసే నమ్మకం అయితే ఉంది సార్. కాబట్టి డబుల్ బెడ్రూమ్ గతంలో మా ఫ్రెండ్స్ ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ మేము ఇచ్చాము. మా వాళ్ళకి అయితే వచ్చేసింది కాబట్టి మాకు కూడా వస్తుందనే ఆలోచనతోటి డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది.
నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం సార్, శంకరయ్య సార్.
మీ పేరు అంటే ఎందుకు వచ్చే సమస్య ఏంటి అసలు?
మేము రాష్ట్ర వ్యాప్తంగా సార్ పారాలీగల్స్ అని నూట ముప్పై మూడు మంది ఉన్నాం సార్. మాకు ఇప్పుడు కొత్తగా ఏర్పడేటటువంటి భూభారతిలో అప్పీల్ వ్యవస్థ మరియు ట్రిబ్యునల్ వ్యవస్థను తీసుకురావడం జరుగుతుంది సార్. ఈ అప్పీల్ వ్యవస్థలో నూట ముప్పై మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మమ్మల్ని అప్పీల్ వ్యవస్థలో తీసుకోవడానికి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడానికి వచ్చినాం సార్. దీంట్లో భాగంగా ఏంది అంటే పారాలీగల్స్ రెండు వేల ఆరు సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు సంవత్సరం వరకు కా గత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మేము ప్రజలకు మరియు రెవెన్యూ అధికారులకు అనుసంధానంగా పట్టా పాస్బుక్లు, రెవెన్యూ సమస్యలను తీర్చడానికి మేము పనిచేసినాం సార్. అప్పుడు ప్రజ కొన్ని లక్షల భూ సమస్యలని పారాలీగల్ వ్యవస్థలో మేము సాల్వ్ చేయడం జరిగింది. అయితే మాకు పది సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మమ్మల్ని కూడా ఇంతకుముందు పనిచేసినటువంటి విఆర్ విఆర్ఓ వ్యవస్థను మళ్ళీ తీసుకురావడానికి ప్రభుత్వం సుముఖంగా ఉంది కదా, అందులో భాగంగానే మేము కూడా పది సంవత్సరాల అనుభవం కలిగినటువంటి పారాలీగల్స్ కూడా ఈ యొక్క అప్పీల్ వ్యవస్థలో మళ్ళీ మమ్మల్ని తీసుకోవాలనేది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ పారాలీగల్ వ్యవస్థను ప్రస్తుతము భూభారతి చట్టాన్ని రూపకల్పన చేసినటువంటి దాంట్లో భాగంగా ముఖ్య భాగమైనటువంటి సునీల్ రెడ్డి సార్ గారు పారాలీగల్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది ఆర్డీఐ సహకారంతో. ప్రస్తుతము మేము సెర్పు డిఆర్డిఏలో కమ్యూనిటీ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాము. అప్పుడు ఇప్పుడు ప్రజలకు ఈ అప్పీల్ వ్యవస్థలో మమ్మల్ని పారాలీగల్స్గా తీసుకోవాలని ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం సార్. మేము కె శంకరయ్య సార్, నేను పారాలీగల్ అసోసియేషన్ అధ్యక్షుని సార్.